డాక్టర్ గారు, మీ మందులు వాడిన తర్వాత ముఖం వాపు, కొద్దిగా కాళ్ళ వాపు వచ్చిందని కొందరు వస్తుంటారు. Actually maybe 1% of patients. So ఇది ఎందుకు వస్తుంది, వచ్చినప్పుడు ఏం చేయాలనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటాము. కొందరికి అంటే సివియర్ పెయిన్ ఉండే వాళ్ళకు, for example severe low back pain ఉండి, ఆ లో బ్యాక్ పెయిన్, ఆ బ్యాక్ పెయిన్ కిందికి పాదాని వరకు, అంటే కాలు తర్వాత పాదంకు పారడం, దాన్ని ఏమిటంటే రాడిక్యులోపతి అంటారు. అట్లే మెడ నొప్పి రావడం, అది భుజానికి చేతికి పారడం, ఈ విధంగా సివియర్ పెయిన్ ఉండడం. అంతేకాకుండా కొందరికి వచ్చి రొమటాయిడ్ ఆర్థరైటిస్, సివియర్ స్వెల్లింగ్స్, అంటే ఈ వేళ్ళన్నీ వాపు రావడము, ఇట్లా బెండ్ చేయలేకపోవడం, సివియర్ పెయిన్స్ రావడము. ఇట్లా కొందరికి సివియర్ పెయిన్ ఉండేటప్పుడు కొన్ని మందులు వాడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఏమిటంటే వీటిని యాంటీ ఇన్ఫ్లమేటరీ మెడిసిన్స్ అంటారు. వీటిలో non steroidal anti inflammatory drugs అని అంటారు. సెకండ్ వచ్చి స్టిరాయిడ్స్. సో ఇవి వాడాల్సిన అవసరం వచ్చినప్పుడు అందరికీ రాకుండా కొందరికి ఒక 1% ఆఫ్ పీపుల్లో ఈ విధంగా వాపు వచ్చినప్పుడు, కొద్ది వాపు వచ్చినప్పుడు డాక్టర్ని సంప్రదించాల్సి, అంటే నెక్స్ట్ విజిట్కు, అంటే for example 10 days or 15 days విజిట్కు పోయినప్పుడు ఆ డాక్టర్తో చెప్తే దాన్ని బట్టి వాళ్ళు మందులు కొద్దిగా అడ్జస్ట్ చేసి రాసిస్తారు. సో అట్లా కాకుండా మరీ ఎక్కువ వచ్చినప్పుడు వెంటనే డాక్టర్ దగ్గరికి పోయేసి ఈ విధంగా ఎక్కువ వచ్చిందని చెప్తే వాళ్ళు వెంటనే చేంజ్ చేస్తారు. ఇది ఏ ప్రాబ్లం, దీనివల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అట్లా కాకుండా కొందరికి అంటే మేబీ 1000 మందిలో ఒకరికి ఎటువంటి మందు వాడినా కానీ ముఖం వాపు రావడము, ఫేషియల్ పఫీనెస్, తర్వాత కాళ్ళ వాపు రావడము, తర్వాత కొందరికి మందు వాడినప్పుడు కూడా ఏదైనా ఫుడ్ తీసుకున్నప్పుడు ఇట్లా వాపు రావడం, అట్లా వస్తుంటే అప్పుడు మనము కొన్ని అంటే లోపల బాడీలో ఏదైనా జబ్బు ఉందనేది మనకు డౌట్ వస్తుంది. సో అటువంటిప్పుడు కొన్ని టెస్టులు చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఎందుకు వస్తుందంటే ఇటువంటి వాపు కిడ్నీ ప్రాబ్లం ఉన్నప్పుడు, అంటే కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ చేసేదానివల్ల ఈ కిడ్నీలో ఏమైనా ప్రాబ్లం ఉందా అనేది తెలుస్తుంది. అంతేకాకుండా కొందరికి లివర్ టెస్ట్, అంటే లివర్ ఫంక్షన్ టెస్ట్ చేసేదానివల్ల ప్రోటీన్ అనేది అల్బుమిన్ అంటారు, అది తక్కువ ఉండేదానివల్ల కూడా ఈ విధంగా వాపు వస్తుంది. అది ఏమైనా తక్కువ ఉందా అని చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మూడోది ఏమిటంటే అనీమియా, అంటే రక్తం తక్కువ ఉండేదానివల్ల కూడా ఈ విధంగా వాపులు వస్తుంటాయి. ముఖం వాపు అయితే కాలు వాపు, దీన్ని ఎడిమా అంటారు మెడికల్ టెర్మినాలజీలో. సో వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇంకా నాలుగో కారణం ఏమిటంటే థైరాయిడ్, అంటే హైపోథైరాయిడిజం ఉండే వాళ్ళకు కూడా ఈ విధంగా వాపులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఇటువంటి టెస్ట్ చేసుకునే దానివల్ల వాపులకి ఏమైనా కారణం ఉందని కనుక్కొని దాన్ని బట్టి మనం సరైన ట్రీట్మెంట్ తీసుకునేదానికి అవకాశం ఉంటుంది.